నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్య అంశాలు.
బాపట్ల జిల్లా సంతమాగులూరు మండల ప్రజాపరిషత్ కార్యాలయంలోని సమావేశ మందిరం నందు డిప్యూటీ ఎంపీడీఓ శివరాం ప్రసాద్, మోహన్ చంద్ ఆధ్వర్యంలో స్వామిత్వ కార్యక్రమంపై పంచాయతీ కార్యదర్శులకు, డిజిటల్ అసిస్టెంట్లకు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లకు శిక్షణా కార్యక్రమము నిర్వహించడం జరిగినది. స్వామిత్వ ప్రోగ్రాం కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించాలని కోరారు.
చేసుకున్న ఓఆర్ఐని తీసుకొని గ్రౌండ్ రోడ్డింగ్కి వెళ్తాము. గ్రౌండ్ రోడ్డింగ్ ఎలా చేస్తామంటే స్టెప్ బై స్టెప్ నెక్స్ట్ వస్తాయి, వస్తాయి. అంటే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి, డిస్ప్యూట్స్ ఉంటాయి కదా, పక్కన వాళ్ళ అవుతుంది. అంటే మనం ఏం చేస్తాం, ఈ 13 నోటిఫికేషన్లో ఏ ఏ ఇల్లు ఎవరిది అని చెప్పి ఫైనల్ చేసుకొని ఆన్లైన్ చేస్తాము. ఆన్లైన్ని డ్రాఫ్ట్ ఆర్ఓఆర్ చేస్తాము. డ్రాఫ్ట్ ఆర్ఓఆర్ అంటే.